అంటే రవీందర్ గారు అందరిలాగా ఏదో ప్రోటోకాల్ ఎంజాయ్ చేద్దామనే పోటీ చేస్తారు.
ప్రోటోకాల్ ఎంజాయ్ చేయడం అంటే ఇంతకుముందు నేను కేసీఆర్, హరీష్ రావు గారి దగ్గర కూడా పిఏగా చేయడం జరిగినది.
అంటే ప్రోటోకాల్ విషయం ఉంచడమో ఇట్లా అంటారు, కానీ మరి గతంలో కూడా పోటీ చేద్దామని చెప్పి
నేను గతంలో పోటీ చేశానని డ్రాప్ ఏం కాలేదు.
చేస్తున్నట్టుగా ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి గతంలో చాలామంది ఎమ్మెల్సీలు రిప్రజెంట్ చేశారు. సో వాళ్ళని కాదని మీరు కొత్తగా ఏం చేద్దాం అనుకుంటారు?
నేనండి ప్రతి నియోజకవర్గంలో కోచింగ్ సెంటర్లు ఓపెన్ చేసి
దేవునూరి రవీందర్ అంటే ఆయన దగ్గరికి న్యాయం కోసం వచ్చేటోళ్ళను, వాళ్ళని వీళ్ళ వకాలత్ కోసం వచ్చేటోళ్ళను, వాళ్ళందరు పైసలు అన్నీ బాగా దండుకుంటాడు. ఆ పైసలు
నేను గత 26 సంవత్సరాల నుంచి అడ్వకేట్ వృత్తిలో మరియు
20 ఏళ్ళు, 20, 25 ఏళ్ళు అనుకుంటా మేబీ. సో మండలాన్ని ఒక రకంగా నియోజకవర్గాన్ని శాసించారు మీ.
ఒక 35-40 సంవత్సరాల నాడు పని కోసం వచ్చిన వారికి మా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని మేము చేస్తామండి.
అంటే ఆశ్చర్యం వేస్తుంది, 20, 25 ఏళ్ళు రాజకీయ పదవులు అనుభవించి కూడా సొంత ఇల్లు లేదని చెప్పి ఉంటున్నా. ఇది నిజమేనా? కావాలని సింపతి కోసం ఏమన్నా?
లేదు, ఎవరి దగ్గర కూడా తీసుకోలేదండి.
ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పోటీలో ఉన్న వాళ్ళంతా విద్యా సంస్థల అధినేతలు ఉన్నారు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే పెద్దగా నిరుద్యోగుల గురించి మీకేం తెలుసు?